హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మీ ముందుకైతే మరొక కొత్త వీడియోతో అయితే వచ్చిన. మొన్ననైతే మార్కెట్కి పోయి మా రాజు అయితే 4 స్వీట్ కార్న్స్ తెచ్చిండని అని చెప్పిన కదా, కంకులు తెచ్చిండని చెప్పిన కదా. ఇంకా రెండు అయితే మిగిలిపోయినాయి. ఇవి అయితే అట్లనే ఉంటున్నాయని మీ ముందుకైతే మరొక రెసిపీతో అయితే వచ్చిన. ఈ కంకులతో అయితే ఇప్పుడు గ్యారెలు చేస్తా, ఎట్లా చేసుకోవాలో చూపిస్తా. ఇవైతే రెండు ఇరుచుకుంటున్నా, నానబెట్టట్లేదు ఎందుకంటే ఇవి కొంచెం లేతగానే ఉన్నాయి కదా. కొంచెం ముదిరినాయి అయితేనేమో నానబెట్టుకోవాలి, 3-2 అవర్స్ అట్లా నానబెట్టుకోవాలి వాటర్లో. నేనైతే నానబెట్టట్లేదు, ఇవి ఇక ఒలుచుకొని గ్రైండ్ చేస్తా. ఇప్పుడైతే ఒలుచుకుంటున్నా. ఇక ఈ విధంగానైతే ఒలుచుకున్న తర్వాతకి ఇప్పుడు గ్రైండ్ అయితే వేసుకోవాలి. మిక్సీ గిన్నెలను అయితే వేసుకున్నా. ఈ విధంగానైతే వేసుకున్నా కదా. ఇక ఇప్పుడైతే దీనికి తగినన్ని పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నా. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాతకి ఇందులోకి కొంచెం అంత సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇప్పుడైతే గ్రైండ్ చేసుకోవాలి. ఇక ఈ విధంగానైతే గ్రైండ్ చేసుకున్నాం కదా, మెత్తగా సాఫ్ట్గానైతే గ్రైండ్ చేసుకోవాలి. ఇక దీన్ని అయితే ఒక ప్లేట్లోకి తీసుకుంటా. ఇప్పుడు సాఫ్ట్గానైతే పట్టుకున్నా కదా. ఇక ఈ విధంగానైతే అయింది కదా. హాఫ్ కప్ అయితే ఆనియన్స్ వేసుకోవాలి, చిన్నగా చాప్ చేసుకొని అయితే ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాతకి కొత్తిమీరనైతే వేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు చిన్న చిన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. పుదీనా కూడా వేసుకోవాలి. పుదీనా పూర్తిగా ఆప్షనల్, మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. పుదీనా కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం, టేబుల్ స్పూన్ అల్లం అయితే వేసుకోవాలి.
ఇక చిల్లీ ఫ్లేక్స్ అయితే యాడ్ చేసుకుంటున్నా కొంచెం చిటికెడంతనైతే. మీ ఇష్టం, మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు, స్కిప్ కూడా చేయొచ్చు. ఇక 2 స్పూన్స్ శనగపిండి యాడ్ చేసుకుంటున్నా. 2 స్పూన్స్ పట్టచ్చు, ఎక్కువ కూడా పట్టచ్చు. కొంచెం వాటర్ వాటర్ ఉంది కదా, వాటర్ ఎక్కువ ఉంటేనేమో ఎక్కువ పడుతుంది, వాటర్ తక్కువ ఉంటే తక్కువ పడుతుంది. ఇక నేను 3 స్పూన్స్ యాడ్ చేసుకుంటున్నా. కొన్ని వాటర్ సైడ్స్కి వచ్చినాయి కదా, మీరైతే వాటర్ లేకుంటే 2 స్పూన్స్ యాడ్ చేసుకోండి. ఇక 2 స్పూన్స్ కంటే తక్కువ యాడ్ చేసుకోవద్దు అసలే. 2 స్పూన్స్ యాడ్ చేసుకున్నాక కొంచెం గట్టిగా అయితే వాటర్ యాడ్ చేసుకోండి మళ్ళీ. ఇక కొంచెం మళ్ళీ సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నా, ఎందుకంటే నా టేస్ట్కి తగ్గట్టు. మీకు సరిపోయింది అప్పుడు యాడ్ చేసుకున్న సరిపోయిందంటే ఇక యాడ్ చేసుకొని అవసరం లేదు. ఇప్పుడైతే నేను యాడ్ చేసుకున్నా కదా, ఇక మళ్ళీ దీన్ని ఒకసారి అయితే మిక్స్ చేసుకుంటా అంతా బాగా కలిసేటట్టుగా. ఇక కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగానైతే వచ్చింది. ఇట్లుంటే చాలు, మరీ లూజ్ లూజ్ ఉండకుండా మరీ టైట్గా ఉండకుండా ఇక ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చాలు. ఈ విధంగానైతే కలుపుకున్నాం కదా ఈ పిండిని అయితే పక్కకు పెట్టుకొని ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకుందాం గ్యాస్ పైన అయితే. స్టవ్ అయితే ఆన్ చేసుకుంటున్నా. స్టవ్ అయితే ఆన్ చేసుకొని ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ఇందులోనైతే వాటర్ ఉన్నాయి, ఈ వాటర్ అన్ని పోయేటట్టు అయితే కొంచెం స్పీడ్లోనే పెట్టుకుంటా. ఇక ఈ వాటర్ని వేయనాకనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకుంటా. ఇంక ఇప్పుడైతే ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే డీప్ ఫ్రై చేయాలి ఆయిల్ అయితే. ఆయిల్ అయితే పోసుకున్నా, ఇక డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ అయితే పోసుకున్నా. ఇప్పుడు ఈ ఆయిల్ని అయితే హీట్ కానివ్వాలి. హీట్ అయినాక ఇందులో గారెలు అయితే వేసుకోవాలి. ఇక ఆయిల్ అయితే హీట్ అయిందో లేదో అని కొంచెం పిండి అయితే అందులో వేసి చూసుకుంటున్నా. ఆయిల్ అయితే హీట్ అయింది. ఇంకా ఇప్పుడైతే మొత్తం పిండిని అయితే అలా వేసుకుంటా. మొత్తం అంటే పిండి అంతా ఒక్కసారే కాదు, చిన్న చిన్న బౌల్స్ అయితే వేసుకోవాలి. ఇట్లనైతే వేసుకోవాలి. లో ఫ్లేమ్లోనైతే వేసుకున్నా నేను. లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే మంచిది, లేకుంటే హై ఫ్లేమ్లో పెట్టుకుంటేనైతే పైననైతే మాడిపోతుంది, లోపలనైతే అట్లనే ఉంటుంది పిండి. అందుకోసమైనా చిన్న చిన్నగా వేసుకుంటున్నా.
ఇంకా ఆయిల్లో సరిపోయినంత అయితే వేసుకున్నా. ఆయిల్లో ఎన్ని పడతాయో అన్ని అయితే వేసుకున్నా. ఇక మిగతా పిండి అయితే పక్కన పెట్టేసుకుంటున్నా. ఇక మధ్యలో అయితే ఆల్రెడీ కింద కుక్ అయినాయి, దీన్ని టర్న్ చేసుకోవాలి వాటిని అయితే. వేయంగానే అయితే కదపొద్దు, వేయంగానే కదిపితే విరిగిపోతే రాదు, పిండి మొత్తం అతుక్కుపోతుంది. అందుకోసమని ఒక స్పూన్ తీసుకొని అయితే కదపాలి. జల్లిగంటతో అయితే అన్నీ కదులుతాయి కదా. ఇట్లా ఏవేవి కింద కుక్ అయినాయో చూసుకొని ఇక ఇప్పుడైతే కలుపుకోవాలి అన్నీ ఒకసారి. ఇక మధ్యలో అయితే ఇవి కొంచెం కుక్ అయినట్టు అనిపించినాయి నాకు. మళ్ళీ తిప్పి చూస్తే ఒక సైడ్ కుక్ అయినాయి, ఒక సైడ్ కాలే. ఇవన్నిటిని అయితే బాగా కలుపుకోవాలి. మొత్తం బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగానైతే వేయింపుకోవాలి వీటినైతే. ఇక మొత్తం బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చినాయి కదా కొంచెం. ఇక ఇప్పుడైతే వీటిని అయితే ప్లేట్లోకి తీసుకోవాలి. ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇక అన్నీ అయితే ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇక నెక్స్ట్ అయితే స్పూన్ తోటే వేసుకుంటున్నా కొంచెం కొంచెంగా. మీరు కావాలంటే స్పూన్ తోటి వేసుకోవచ్చు, చేతితో కూడా వేసుకోవచ్చు. చేతితో వేసుకునే కొంచెం రౌండ్ వస్తాయి.
ఇంకా స్పూన్ తోటి వేస్తేనైతే లేట్ అవుతుందని మళ్ళీ చెయ్యి పెట్టిన, ఇక తప్పదు కదా, చెయ్యి అయితే కడుక్కున్నా, అందుకోసమనే స్పూన్ తోటి వేద్దాం అనుకుని ఫిక్స్ అయినా. ఇక స్పూన్ తోటి వేయడం అయితే లేట్ అవుతుంది, అందుకోసమని చేతితోటి వేస్తుంది. ఇక చేతితోటి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వేయచ్చు కదా. కూడా కుక్ అయినాయి, ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టే ఇవి కూడా. వీటిని అయితే తీసేసుకుంటున్నాయి ఇప్పుడు. అంతే, వేడి వేడి మొక్కజొన్న గారెలు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి, ఇక బయటనైతే క్రిస్పీ క్రిస్పీగా, లోపలనైతే ఎంత సాఫ్ట్గా ఉన్నాయో సాఫ్ట్గా. ఇట్లా చల్ల చల్లగా ఉన్నప్పుడు వేడి వేడిగా చేసుకొని తినాలనిపించినప్పుడు అయితే తప్పకుండా అయితే ట్రై చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటాయి ఈ మొక్కజొన్న గారెలు. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, లోపల పైన క్రిస్పీ క్రిస్పీగా అయితే ఉంటున్నాయి. బాయ్ ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. నెక్స్ట్ వీడియోతో అయితే మళ్ళీ కలుసుకుందాం. నెక్స్ట్ ఏ వీడియో చేయాలో కిందనైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.